Praise the Lord. My dear brothers and sisters, today's God's word, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం. దేవుడు ఈరోజు మనతో గొప్ప వాక్య సత్యాన్ని మాట్లాడడానికి ఎంతగానో ఇష్టపడుతున్నాడు. ఈరోజు మనం ఏ టీవీ ఓపెన్ చేసినా, మొబైల్ ఓపెన్ చేసినా అన్నీ గురించి కూడా, ప్రతి గురించి కూడా ఎక్కడ ఆశీర్వాదాల గురించి చెప్తున్నారు. నీవు ఆశీర్వదించబడతావు, నీ పిల్లలు ఆశీర్వదించబడతారు, నీకు కలిమి కలుగుతుంది, ఆస్తి కలుగుతుంది. ఇవన్నీ ఎక్కడ చూసినా ఆశీర్వాదం ఆశీర్వాదమే. దేవుని వాక్యం కరువైపోయింది. ఎంతోమంది అబద్ధ ప్రవక్తలు మనల్ని మోసం చేస్తున్నారు. ఈ తరుణంలో దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక అని ముందుగా చెప్తూ ఆయన చేసిన దాన్ని బట్టి మన వాక్య సత్యాన్ని వివరిస్తున్నారు. చూడండి, ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించెను. క్రొత్త నిబంధన బట్టి మనకు ఈ లోక ఆశీర్వాదం గురించి ఎక్కడా చెప్పబడలేదు. అన్నీ కూడా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం గురించి మనకు అనుగ్రహించాడని చెప్తున్నాడు. అంటే మనం పాపం నుండి, సాతాను బంధకాల నుండి మనం దూరంగా ఉంటున్నామంటే అది ఒక ఆశీర్వాదమే. అంతేకాకుండా అబద్ధం నుండి దూరంగా ఉంటున్నామంటే ఆశీర్వాదమే. మనం సమాధానం అనుభవిస్తున్నామంటే ఆశీర్వాదమే. అంతేగాని ఏదో ఆస్తి, మనకు ఆస్తి ఇస్తే, లేకపోతే ఉద్యోగం ఇస్తే, కారు ఇస్తే, మంచి బిడ్డలు ఇస్తే, లేకపోతే మనం ఏదో కోరుకున్నది జరిగిపోతే, ఇవేమీ కూడా ఆశీర్వాదాలుగా మన బైబిల్లో ఎక్కడా చూపించబడలేదండి. కాబట్టి మనం ముందుగా సాతాను బంధకాల నుంచి తప్పించబడి ఎల్లప్పుడూ ఆయనలో భయభక్తులు కలిగి ఆయన ప్రార్థించడానికి, ఆయనకు ఒక బిడ్డగా జీవించడానికి ప్రయత్నిస్తే తప్పనిసరిగా దేవుడు మనకు కావాల్సిన అన్ని దయచేస్తాడు. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికితే మనకు కావాల్సిన దయచేస్తాడు. అంతేగాని ఆశీర్వాదాలు కలుగుతాయి లేదా ఆశీర్వాదాలు పండగలు ఇవన్నీ కూడా మనం నమ్మవలసిన అవసరం లేదు. ఆయన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మనకి ఇస్తున్నాడు. అవి ఉంటే లోక సంబంధమైన ఆశీర్వాదాలు అన్నీ కూడా వస్తాయి. ఆమేన్.